Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే. ఇక్కడ చూసారు కదా, నేను ఏం చూపిస్తున్నాను అనేది అయితే ఒకసారి చూసేయండి. ఇది నేను మిల్క్ కుక్కర్ అండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. 2.5 లీటర్ది ఫార్చ్యూన్ కంపెనీ తీసుకున్నాను. ఎందుకంటే నాకు ప్రతిసారి నాకు ఇంట్లో పని చేసుకునేటప్పుడు, పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు, లంచ్ చేసేటప్పుడు కానీ, సాయంత్రం కానీ, తెల్లవారి ఉదయం కానీ పాలు గిన్నెలో పెడితే ప్రతిసారి పొంగిపోతూనే ఉంటుంది ఈ పని హడావిడిలో నాకు. దానివల్ల అయితే నాకు ఎట్లా చేసేది, నా స్టవ్ తుడుచుకునే పనే సరిపోయేది. సరే ఇంకైతే ఇట్లా కాదు, ఒకసారన్నా మనం ఇది వాడి చూద్దామని చెప్పని అయితే తీసుకున్నాను మిల్క్ కుక్కరు ఫార్చ్యూన్ కంపెనీది. బయటంతా అడిగాను కానీ ఏదో అల్యూమినియము అలాంటివి చూపిస్తున్నారు, చిన్న చిన్నవి చూపిస్తున్నారు. ఇంకా నాకు బయట అలా తీయాలని నచ్చలేదన్నమాట. అల్యూమినియంది నాకు నచ్చలేదు. స్టీల్ది అయితే ఎక్కువ రేట్ చెప్పారు, 900, 800, 1000 రూపాయలు కూడా చెప్పారనమాట. సరే ఇంకెందుకు మనం ఇట్లా చూస్తామని చూస్తే ఈ విధంగా అయితే ఫ్లిప్కార్ట్లో చూశాను. స్టీల్ది అనమాట, 2.5 లీటరు. 2.5 లీటర్లు కొని వాడుతారా పాలు అని అనుకుంటారేమో, లేదండి, ముందు జాగ్రత్త అనమాట. నేను వాడేది హాఫ్ లీటరు రోజుకి, తెల్లవారి హాఫ్, ఒక ప్యాకెట్ హాఫ్ లీటర్లో హాఫ్, కాల్ లీటర్, కాల్ లీటర్ అనమాట. బాబుకి మేము టీలు పెట్టుకుంటాము. సరే ఏమైనా కానీ ముందు జాగ్రత్తగా పెద్దదే తీసుకుందాము, అది కూడా పొంగుతుందా ఏమో అని డౌట్తో తీసుకున్నాను అనమాట. సరే ఈ విధంగా అయితే వచ్చింది స్టీలు. ఆ రెండు సైడ్ ఇట్లా హ్యాండిల్ వస్తుంది, పక్కన విజిల్ లాగా వస్తుంది. దాన్ని తీసేసి మనము ఒక పొన్నలు ఇస్తారు. దాంట్లో వచ్చి ఇప్పుడు 1 లీటర్కి ఒక గ్లాస్ నీళ్లు పోయాలన్నమాట. ఇది 2.5 లీటర్ కదా, నేనైతే 2-3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నానండి. ఒక కాల్ లీటర్ గ్లాస్ అనమాట అది. ఆ విధంగా 3 గ్లాసులు అయితే నింపేసుకున్నాను. అలా పోసుకోవాలండి ప్రతిసారి కూడా మనం అలా పోసి పెట్టుకునేయాలి. మనం స్టవ్ తుడుచుకునే దానికన్నా ఇది పెట్టుకోవడం ఈజీ అనిపించింది నాకు. మనం సామాన్ తోమేటప్పుడే కడిగేసుకుని నీట్గా పోసేసి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసి పెట్టేస్తాము. అప్పుడే బరువు తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా నేను అట్లా కదులుతూ ఉంటుంది కాబట్టి మనం పెట్టేటప్పుడు ఇంకో 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకొని పాలు అయితే పోసుకుంటాను అనమాట. నేను మీకు ఒకసారి అయితే టెస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ తేగానే తోమేసి అలాగే సెట్ చేసేసుకున్నాను. నీళ్ళు అయితే పోసి పెట్టాను అనమాట. ఎలా ఉడుకుతుంది ఫస్ట్ చూద్దాము అనేసి అని ఫస్ట్ టైం నేను వాడడము. మా అత్త వాళ్ళు అప్పట్లో వాడారంట. నేను కొందాం అత్తమ్మ అని అంటే లేదు లేదు మాడిపోతుంది అట్లా ఇట్లా అని భయపెట్టేసింది. అంటే వాళ్ళు మర్చిపోయి, పెద్దవాళ్ళు కదా, పనుల్లో పడిపోయి మర్చిపోయి ఉంటారు నీళ్లు పోయకుండా. అప్పుడైతే ఖచ్చితంగా మాడిపోతుందండి పాత్ర అయితే, పాలు కానీ పాత్ర కూడా మాడిపోతుంది అనమాట. ఇంకైతే విజిల్ వస్తుంది చూడండి, నీళ్లు పోసి పెట్టాను, విజిల్ అయితే వచ్చేస్తుంది. మనం ఎక్కడున్నా మనం వాళ్ళని పిలిచేస్తుంది అనమాట ఈ కుక్కర్ అయితే.
నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా కొనితే కొనుక్కోవచ్చు. నాలాగా పని శ్రమ ఎక్కువ అనుకునే వాళ్ళైతే తప్పకుండా ఇది ఉండాల్సిందేనండి వాళ్ళకైతే. చూడండి, విజిల్ అయితే వస్తుంది వాటర్కి. మనము మరీ పైకి పోసేయకూడదు విజిల్. 3 గ్లాసుల కన్నా 2.5 గ్లాస్ పోసినా చాలు అనమాట. ఒకే 10 నిమిషాల్లో పాలు కానీ నీళ్లు కానీ తెల్లుతూ ఉంటాయి అనమాట. లోపల లోపల బుడగలు వస్తూ వేడిగా ఉంటాయి. చూడండి, నీళ్ళు అయితే అది చూపించాను కదా. సరే, ఇదైతే ఇట్లా ఉండగానే నేను ఒక రోజు అయితే నీళ్లు పోసి తాగడానికి మినరల్ వాటర్ పోసి కాంచుకుంటాం మేము. ఈ వానాకాలం ఇలా గొంతు నొప్పికి తాగుతాం అనమాట వేడి నీళ్లు. ఈ విధంగా అయితే పోసి కాంచి పెట్టాను. తెల్లవారి కాంచితే మధ్యాహ్నం వరకు వేడిగా ఉన్నాయండి నీళ్ళైతే. ఇంకేం కావాలి మనకి ఇంతకన్నా చెప్పండి. పాత్రలు అడుగడుగు కాంచి కాంచి ఆరిపోతుంటే స్టవ్ మీద వెలిగించుకుంటూ ఉండాలి కదా. ఇది ఉంటే మనకి ఎంత ఈజీ చూడండి. తర్వాత ఒకరోజు అర లీటర్ పాలు పోసేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసి పాలల్లో పెట్టానన్నమాట. ఎట్లా వస్తుంది విజిల్ బయట వస్తుందా అనేసి అని. వస్తుందా రాదో, అసలు ఉడుకుతుందా లేదా అని నాకు డౌట్ అనమాట. మీగడ కడుతుందా లేదా అని. ఖచ్చితంగా నేను అది 2.5 లీటరే కానీ హాఫ్ లీటర్కి ఎంతనో అంతనే పోసుకొని అలాగే కాంచుకున్నాను. విజిల్ అయితే నేను పైన మిద్దె పైన ఉంటే కూడా విజిల్ వచ్చేస్తుంది అనమాట. అంత బాగా వస్తుంది. మనం నీళ్లు సైడ్ పోసేటప్పుడు పొనల్లో తక్కువే పోసుకోవాలి. అదే ఎక్కువ ఎక్కువ 4 గ్లాసులు కూడా పోసేయకూడదు. 2.5 లీటర్కి 2.5 గ్లాస్ లీటర్, 2.5 గ్లాస్ మాత్రమే నీళ్లు పోయాలన్నమాట, కాల్ లీటర్వి. అలా పోసుకుంటే విజిల్ వచ్చేస్తుంది. మీగడ కూడా లైట్గా కడుతుంది. మనకు పాలు కూడా బాగా ఉడికిపోతుంది, వేడిగా ఉంటుందండి మనకు కాఫీకి అని పిల్లలకు పాలు కాంచి బూస్ట్ ఇచ్చేదానికి కూడాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా సరే తప్పకుండా తీసుకోవచ్చండి. ఇది ఉంటే మనం స్టవ్లు తుడిచే పని అనేది ఉండదన్నమాట. ఇంత ఈజీగా ఉంది చూడండి. ఇలా ఉంటే ఎవరు మాత్రం కొనకుండా ఉంటారు చెప్పండి. తప్పకుండా అయితే తీసుకోండి. లేని వాళ్ళు మాత్రము, ఉండే వాళ్ళకి అవసరం లేదు. ఈ ప్రోడక్ట్ కొన్నేళ్లుగానే వస్తూ ఉంది, కానీ నేను మాత్రం తీసింది ఫస్ట్ టైం కాబట్టి నాలాగా ఎవరైనా తీసిన వాళ్ళైతే కనుక తప్పకుండా, తీయని వాళ్ళైతే తప్పకుండా తీసుకోండి అని చెప్తున్నాను. తీసుకొని వాడుకోవచ్చు. మనకు పని ఈజీ అయిపోతుంది. స్టవ్ తుడిసే పని అయితే ఉండదు. నేనైతే ఎన్ని గిన్నెలు పెట్టి టీలు కాంచుతానో మరి పాలు కాంచుతానో తెలుసా అండి. ఆ విధంగా నాకు పిల్లలతో సరిపోయేది. ఇప్పుడు ఇది వచ్చాక నాకు ఈజీ అనిపించేసింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, నీళ్లు సైడ్ పొనల్లో ఇంకో గ్లాసు పోస్తామని చెప్పి ఒకసారి అయితే టెస్ట్ చేశాను అనమాట, ఎలా వస్తుంది అనేసి. విజిల్ వచ్చేటప్పుడు నీళ్ళు అయితే బయటకి ఇట్లా విజిల్ కొట్టిందనమాట బయటకి ఫోర్స్గా. అందుకోసము మనము 2.5 లీటర్కి 2.5 గ్లాస్ కాల్ లీటర్ మాత్రమే పోయాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 3 గ్లాసులు 4 గ్లాసులు అయితే పోసి పెట్టేయకండి. ఎందుకంటే వేడి నీళ్ళు బయటకు వచ్చేస్తుంది ఆవిరి రూపంలో, అప్పుడు మన మీద కూడా పడచ్చు కాబట్టి. అందుకోసమే అలా హుషారుగా చేసుకుంటే మాత్రం చాలా మంచి ప్రోడక్ట్. ఫ్లిప్కార్ట్లో తీసుకున్న, బయటంతా వెతికేసాను నేను షాపుల్లో, అంతగా నచ్చలేదన్నమాట. నా చుట్టూ ఫినిషింగ్ కూడా చాలా బాగా లేదనమాట బయట అయితే కొన్ని షాపుల్లో చూసాను. ఇంకా నాకైతే ఇక్కడ నచ్చింది. మీరు చూసి వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్. ఇంతకీ నేను రేట్ చెప్పలేదు కదా, 711 రూపాయలు.